Hello friends, welcome to NH Vihari, new horizon to explore things around. ఈరోజు Christmas సందర్భంగా Christmas శుభాకాంక్షలతో కొత్త కోడూరు బీచ్లోని వేలాంగిణి మాత పుణ్యక్షేత్రం గురించి తెలుసుకోబోతున్నాం. అక్కడి అందాలని మనం చూడబోతున్నాం. Nellore జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఇది ఒకటి. అందులో Nellore జిల్లాలో పర్యాటక కేంద్రాల్లో ఒకటైనటువంటి కొత్త కోడూరు బీచ్. ఆ బీచ్కి పక్కనే ఈ వేలాంగిణి మాత పుణ్యక్షేత్రం అంటే చర్చి ఉంటుంది. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. చర్చ్ ఒకటే కాకుండా ఇక్కడ ఇంకో కొన్ని ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం చూస్తాము. లోపలికి ప్రవేశించగానే పచ్చదనం మనల్ని ఆహ్వానిస్తుంది. ఆ పచ్చదనం చాలా ప్రశాంతంగాను, అందంగాను, ఆహ్లాదకరంగాను ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ బిల్డింగ్ గెస్ట్ హౌస్, తర్వాత దాన్ని కాన్వెంట్గా కూడా ఉపయోగిస్తున్నారు. ఇక్కడ ఒక పాఠశాల ఉంది. ఆ పాఠశాలని మనం చూస్తాము. ఈ పాఠశాల యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ దివ్యాంగులకు మాత్రమే ప్రవేశం ఉంటుంది. చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి పిల్లల్ని, మీకు తెలిసిన పిల్లలను ఎవరైనా ఉంటే ఈ పాఠశాలలో మీరు చేర్పించవచ్చు. ఆ పాఠశాల కూడా చాలా విశాలంగా ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నది ఆ పాఠశాల చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశం. ఇదే పాఠశాల ప్రాంగణం. సెయింట్ మేరీస్ స్కూల్ ఇది. ఈ స్కూల్లో దివ్యాంగులకు మాత్రమే ప్రవేశం ఉంది. అక్కడే వాళ్ళకి అకామిడేషన్ కూడా ఉంటుంది. అంటే ఇది రెసిడెన్షియల్ స్కూల్ అండి. మేము వెళ్ళినప్పుడు స్కూల్స్ లేవు కాబట్టి పిల్లల్ని చూడలేకపోయాము. ప్రత్యేకించి ఈ పాఠశాలలో చెవిటి మూగ పిల్లలకు ప్రవేశాలు ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తుంది వేలంగిని మాత పుణ్యక్షేత్రమైనటువంటి ఆ చర్చ్ ముందు భాగం. లోపలికి వెళ్ళే ప్రయత్నం చేశాము. లోపల కూడా మీరు చూడొచ్చు. ఇది చాలా విశాలమైనటువంటి ప్రదేశంలో ఉన్నటువంటి చర్చ్. ఈ చర్చ్కి మనకి సముద్రంలో ఉన్నటువంటి ఆ అలలు శబ్దం కూడా ఇక్కడికి మనకి వినిపిస్తుంది. ఇక్కడ బీచ్కి వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుని దాన్ని అక్కడ ఆనందాన్ని పొంది ఆశీర్వాదం తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇదే ఆ చర్చి, మెయిన్ చర్చ్ అండి. తర్వాత ఇంకా 2-3 బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి, అంటే ఇలాగే చర్చెస్ ఉన్నాయి ఈ ప్రాంగణంలోనే. అవి కూడా మనం చూద్దాం. లోపలికి మేము వెళ్ళినప్పుడు కూడా ఇంకా ప్రార్థనలు స్టార్ట్ కాలేదు. చాలా బాగా, అంటే మేమైతే అంతకుముందు సినిమాల్లో చూసాము ఇటువంటి చర్చెస్ని, ఇప్పుడు ప్రత్యక్షంగా మనం చూస్తున్నాము. Nellore జిల్లాకి వచ్చిన వారు, కొత్త కోడూరు బీచ్ వెళ్ళిన వారు ఈ చర్చిలోకి వెళ్ళి ఆ ఆశీర్వాదాన్ని కూడా తీసుకోవచ్చు. చూడండి, ఇది లోపల. నేనైతే ఇటువంటి చర్చిల్ని సినిమాల్లో అయితేనే చూశాను. ఇక్కడ మళ్ళీ చూసే అవకాశాన్ని ఈ NH Vihari channel ద్వారా మాకు కలిగింది. మీకు అందరికీ చూపించే ప్రయత్నంలో మేము కూడా చూసి చాలా ఆనందపడ్డాము. అలా బయటికి వెళ్తే, చర్చిలోంచి బయటికి వెళ్తే మళ్ళీ మనల్ని పచ్చదనం ఆహ్వానిస్తుంది. తర్వాత దానికి పక్కనే ఇంకొక గుడి లాంటిది ఇది. దీనికి చుట్టూ చాలా అందంగా చెట్లు ఉంటాయి. లోపలికి వెళ్తే చాలా బాగా ఉంటుంది. లోపల ఒక అద్దంలో పెట్టినటువంటి మనం వేలాంగిణి మాతని, యేసు ప్రభువుని కూడా చూడొచ్చు. Nellore జిల్లాకు వచ్చిన వారు దీన్ని ఖచ్చితంగా దర్శించుకుని ఈ అనుభూతుల్ని మీతోటి తీసుకెళ్ళొచ్చు. రాలేని వారికి చూపించే ప్రయత్నం చేస్తున్నాం మేము ఇప్పుడు. మేము కొత్తకోడూరు బీచ్ని విజిట్ చేసి అక్కడ షూట్ చేస్తూ ఉన్నప్పుడు ఈ వేలాంగిణి మాతను కూడా దర్శించుకున్నాము. ఈరోజు Christmas సందర్భంగా అందరూ వెళ్ళలేరు కాబట్టి మేము మీ తరపున వెళ్ళి మీకు చూపిస్తూ ఉన్నాము. చూడండి, అక్కడే ఇది ఒక అద్దాల షెల్ఫ్లో ఉంటుంది. లోపల మనం చూడొచ్చు వేలాంగిణి మాతని. అక్కడ వాళ్ళు ఎలా ప్రార్థిస్తున్నారో కూడా మనం చూడొచ్చు.
చూడండి, లోపల అద్దాల లోపల ఉన్నటువంటి మాత, తర్వాత ఇది ఒక డోమ్లో ఉన్నటువంటి అందమైన ప్రదేశం. పైన డోమ్లో కూడా చూడండి, కిందకి ఒక లైట్ కూడా ఉంది. బయటకు వచ్చి చూస్తే వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఆ పచ్చదనాన్ని మనం ఖచ్చితంగా అట్రాక్ట్ చేస్తుంది. అక్కడ చెట్లు, ఆ పచ్చదనం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. బీచ్లో ఎంజాయ్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి వస్తారు. వాళ్ళు తెచ్చుకున్న ఆహారాన్ని కూడా ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా తింటారు. అప్పుడప్పుడు ఇక్కడ అన్నదానాలు కూడా జరుగుతాయి. వచ్చిన పర్యాటకులకి భోజన వసతులు కూడా కల్పిస్తూ ఉంటారు. Nellore కి రాలేని వారు ఈ వీడియో ద్వారా ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవచ్చు. ఇక్కడ చూస్తే వేలాంగిణి మాత పుణ్యక్షేత్రానికి సంబంధించినటువంటి వస్తువులు ఇక్కడ విక్రయిస్తారు ఈ షాప్లో. ఇది ఇంకొక చర్చ్ అండి, అంటే గుడి. ఇక్కడ మేరీ మాత, అది మన Velangini matha బాలయేసుని పట్టుకొని ఉంటుంది ఈ గుడిలో. మేము ఈ అన్ని ప్లేసెస్ని, ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి ఆ స్కూల్ని కానీ, ఈ 3-4 ఈ గుళ్ళు కానీ చూసిన తర్వాత స్థానికులతో మాట్లాడటం కూడా జరిగింది. స్థానికులు ఈ కొత్త కోడూరు బీచ్కి ఆ పేరు కాకుండా వేరే పేరు కూడా ఉంటుందని చెప్పారు. ఇక్కడ ఉన్నవారు కొత్త లాంగ్వేజ్, పట్టపు లాంగ్వేజ్లో కూడా మాట్లాడుతూ ఉంటారు. వారి మాటల్లో కూడా ఈ కొత్త కోడూరు బీచ్ గురించి, ఈ పుణ్యక్షేత్రం గురించి కూడా మనం తెలుసుకుంటాము. తర్వాత ఆయన మాటల్లోనే కూడా మనం తెలుసుకోబోతున్నాము.
నా పేరు సేనయ్య.
లాంగ్వేజ్ కూడా.
నా పేరు సేనయ్య. ముత్యాలతోపు, ఇది ముత్యాలతోపు బీచ్ అంటారు. మామూలుగా అందరూ ఏంటంటే కోడూరు బీచ్ అంటారు. కోడూరు బీచ్ అంటే అందరికి తెలుస్తుంది. మామూలు ముత్యాల బీచ్ అంటారు దీన్ని, ముత్యాలతోపు బీచ్ అంటారు. ఇక్కడ ఏంటంటే వేలాది మంది వస్తుంటారు బీచ్కి, కానీ పేరు అనేది కోడూరు బీచ్ అని వచ్చింది. ఇది మామూలు ముత్యాలతోపు బీచ్ అంటారు దీన్ని. పక్కన Velangini matha Church ఉంది. చాలామంది వస్తారు. వచ్చినప్పుడు బాగా సంతోషం నుంచి పోతారు.
నేను పేరు సేనయ్య. ముత్యాలతోపు ముత్యాలతోపు బీచ్ ఇది.
చేసుకున్నా ఏ
ఇది చాలా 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 వారంగా ఇది. ఫేమస్ ఉందన్నగా ముత్యాలతోపు బీచ్ ఇల్లారు, కోడూరు బీచ్ ఇన్నారంగతి పొర అల్లరికి తెలియారు. ఇది అల్లరి తెలియపరచాను నేను కూడా సున్నాను, అర్థమవుతుందా? మీ ఇది పాత్ర చర్చి చర్చి కాడ జనం కొలేరు వారాము. అది కూడా రెండు సంతోషం చూసి పోరాము. అల్లి వందగల్లా నెల్లి జరిగినట్టే పోరాము.
Hello friends, please subscribe the channel NH Vihari.